రష్మీ సుధీర్ పెళ్లి దగ్గరుండి జరిపించిన allu arjun. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఐకాన్ స్టార్ allu arjun సుధీర్ విషయంలో ఇంత త్వరగా పాజిటివ్గా రెస్పాండ్ అవుతారని ఎవరు కూడా ఊహించి ఉండరు. allu arjun అంటే సుధీర్కి చాలా చాలా ఇష్టమట. అయితే వారిద్దరు ఎప్పటి నుంచో ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు. అయితే సుధీర్ రష్మిలకి ఎవరు కూడా సపోర్ట్గా లేరనే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అంటే తన ఫ్యామిలీ తరపు నుంచి ఎలాంటి సపోర్ట్ అయితే లేదు. ఫ్రెండ్స్ పరంగా ఎవరైనా చేస్తారు, ఎవరికైనా చేయగలుగుతారు. కానీ ఫ్యామిలీ పరంగా ఎలాంటి సపోర్ట్ లేకపోతే మనం ఏం చేయలేము కాబట్టి సో అందుకే మరి సుధీర్ రష్మి ఇద్దరు కలిసి కూడా allu arjun దగ్గరికి వెళ్ళినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇక వెళ్ళగానే allu arjun కూడా సాధారణంగా ఆహ్వానించి వారిని రిసీవ్ చేసుకొని కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసినట్లుగా తెలుస్తుంది. ఇక వెళ్ళిన సుధీర్ మాత్రం తన మనసులో మాట వెంటనే అల్లు అర్జున్కి చెప్పేశాడు. మాకు ఎలాంటి సపోర్ట్ లేదు సార్, మా పెళ్లి చేసుకోవడానికి మీరు ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి, దగ్గరుండి జరిపించాలి అని చెప్పడంతో వెంటనే ఐకాన్ స్టార్ allu arjun ఏమాత్రం ఆలోచించకుండా ఖచ్చితంగా మీ పెళ్ళి నేను దగ్గరుండి మరీ చేస్తాననే మాట సుధీర్కి ఇచ్చారట. ఇక ఆ మాట తీసుకుని సుధీర్ రష్మిలు చాలా సంతోషంగా ఇంటికి వచ్చినట్లుగా తెలుస్తుంది. అనంతరం సుధీర్ రష్మిల పెళ్లి దగ్గరుండి మరీ ఐకాన్ స్టార్ allu arjun జరిపించినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.